హాయ్ అందరికీ, welcome back my channel. మీరు చూస్తున్నది పరమేశ్వరి మీ రైతు బిడ్డ అండ్ వ్లాగ్స్. ఈరోజైతే మేము ఎక్కడికి వచ్చినామో చూడాలా, తెలుసుకోవాలని ఉందా? అయితే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా, కార్తీక మాసంలో అయితే ఖచ్చితంగా ఏదో ఒక టెంపుల్కి అయితే వెళ్తాం. ఇగో ఈరోజు నేను కూడా టెంపుల్కి అయితే వెళ్ళిన. ఎక్కడికి వెళ్ళినా అనేది అయితే చూడండి. ఇక్కడనైతే గంగా స్నానం అయితే చేయాలి. గంగా స్నానం చేసి ఇగో పైకి వెళ్తున్నాం మేము. చూడండి, ఎక్కడ చూసినా కానీ కార్తీక దీపాలు పెట్టి హడావిడిగా ఉన్నారు. చాలామంది అయితే దీపాలు పెట్టుకుంటూ పోతురు. చూడండి, కార్తీక మాసంలో దీపాలు పెట్టుకోవడం అంటే చాలా విశిష్టమైన, అంటే శివునికి నచ్చిన మాసం ఏదైనా ఉంది అంటే కార్తీక మాసం శివునికి చాలా ఇష్టమైన మాసం అన్నమాట. అందుకనైతే మనము దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. మేమైతే ఇప్పుడు దీపారాధనకైతే స్టార్ట్ చేసినాం. చూడండి ఒకసారి అయితే. ఇక మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి అయితే పిండితోని ముగ్గేసినాం. పిండి, కుంకుమ, పసుపుతోనైతే దీపారాధన అయితే స్టార్ట్ చేసినాం. చూడండి, ఎప్పుడు ఎక్కడ చూడని వాళ్ళు, తెలియని వాళ్ళు ఉంటేనైతే ఈ విధంగా దీపాలు పెట్టుకోవాలి కార్తీక మాసంలోనైతే ఖచ్చితంగా. ఇంకా మేము కూడా దీపాలు అయితే పెడతానికి స్టార్ట్ చేసినాము. ఈ విధంగా కుంకుమ, పసుపు, పిండితోనైతే ఈ విధంగానైతే ముగ్గేసి బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని మేమైతే ఉసిరికాయ దీపం ఏమంటారు, చూడండి ఒకసారి అయితే దీపాలు అయితే స్టార్ట్ చేసినాం పెట్టడానికి. ఈ విధంగా కంప్లీట్ అయిన తర్వాత పువ్వులను అయితే పెట్టుకోవాలి కదా, పువ్వులను అయితే విప్పి పోసినాం. చూడండి ఒకసారి అయితే. పక్కన చుట్టుపక్కల చూడండి ఒకసారి దీపాలు అయితే వెలిగిపోతున్నాయి. ఇంకా మేమైతే దీపాలు స్టార్ట్ చేసినాం. ఇక్కడ పున్నానికి అమావాస్యకి అయితే చాలా పబ్లిక్ ఉంటారు. అసలు కాలు పెట్టే సందు కూడా ఉండదు. మేమైతే పున్నానికి వచ్చినాం అనమాట. ఫుల్ పబ్లిక్. చెరుగట్టు జడల రామలింగేశ్వర స్వామి అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. చాలా దూరంలో నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఇక ఉసిరికాయలు అయితే పెడుతున్నా చూడండి నేను ఒకసారి.
365 రోజులలో మనము ఏ రోజు దీపం పెట్టి మనశ్శాంతి లేకుండా పెట్టడం అలాంటివి సంవత్సరం పొడుగుతా ఎప్పుడైనా పెడతామో పెట్టమో ఎట్లుంటుందో అసలు ఆలోచనలు వేరేలాగా ఉండి పెట్టడం అలాంటివి చేస్తూ ఉంటాం కదా. అట్లా అనేసి ఈ కార్తీక మాసంలో 365 రోజుల పెట్టని దీపారాధన చేయని శివుని సన్నిధిలో ఈ దీపారాధన 365 ఒత్తులేసి దీపారాధన చేసుకుంటే మనం సంవత్సరం మొత్తంలో పెట్టినా పెట్టకపోయినా మాత్రం కార్తీక మాసంలో పెట్టుకుంటే పుణ్యఫలం కలుగుతుంది మనకైతే. ఇక్కడ దేవుడైతే చాలా ఫేమస్. ఆరోగ్యం బాగాలేని వాళ్ళు అట్లా ఎవ్వరొచ్చి ఇక్కడ నిద్ర చేసి కోరుకుని పోతే ఖచ్చితంగా ఆ మొక్కులైతే నెరవేరుతాయి. నాకు తెలిసి అయితే నా చిన్నప్పటి నుంచి అయితే నేను చూస్తున్నా ఇక్కడ దేవుణ్ణి. నేనైతే 365 ఒత్తులు వేసి దీపారాధన అయితే చేస్తున్నా. చూడండి ఒకసారి. గంధం బొట్లు అయితే దీపాలకు పెట్టినాం. ఇక మేము పెట్టుకుంటున్నాం. ఎంత పబ్లిక్ చూడండి ఒకసారి అయితే. కాలు పెట్ట ప్లేస్ కూడా లేదు. వెళ్ళడానికి దారి వెతుక్కొని వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే దీపాల పక్కెమ్మటే ఇక దాటుకుంటూ తప్పదు. బాటలో కూడా పెట్టేసిర్రు దీపాలు అయితే. కోరిన కోరికలు అయితే ఖచ్చితంగా తీరుస్తాడు దేవుడైతే. పిల్లలు లేని వాళ్ళు మొక్కుకొని తొట్టెళ్ళు కట్టి కోడెను కట్టిపోతారు. మొక్కులు తీరిన తర్వాత శివునికి ఇష్టమైన రోజుగా, శివునికి ఇష్టమైంది నందీశ్వరుడు కాబట్టి కోడెని ఖచ్చితంగా కడతారు ఇక్కడ. ఇగో మధ్యలో మేము దీపాలు పెట్టుతుంటే బోనం ఎత్తుకపోతురు కదా. ఎల్లమ్మ తల్లికి అయితే బోనాలు పెడతారు ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు. ఎల్లమ్మ తల్లి కూడా చాలా నిష్టగా ఉంటుంది ఇక్కడ. బనానా అయితే పెట్టినాం.
మొత్తం ఇదే చూపిస్తున్నానైతే బోరింగ్గా అయితే ఫీల్ కాకండి, ఎందుకంటే మేము దీపారాధన ఏ విధంగా చేసినాం అనేది అయితే తెలియాలి కదా అందరికీ. అందుకనైతే ఇగో గాలి చుట్టూ వాతావరణం గాలితో ఉంది కాబట్టి తొందరగా అంటుకోలేదన్నమాట అగరబత్తీలు అయితే. ఇక్కడ కోరికలు కోరుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, వెళ్ళండి. చెరుగట్టు జడల రామలింగేశ్వర స్వామి అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు అసలు. చాలా ఫేమస్ దేవుడు ఇక్కడనైతే. ఫైనల్గా అయితే దీపాలు అంటించినాము. ఇక 365 ఒత్తులు వేసుకునేవి ఉన్నాయి కదా, ఫైనల్గానైతే అంటించినాము. దీపారాధన అయితే చేసినాము. ఇక ఫైనల్గా కొబ్బరికాయ అయితే కొడుతున్నాం చూడండి. నేనైతే మొక్కుకున్న దేవుణ్ణి అయితే అవైతే బయటికి చెప్పొద్దు కాబట్టి నేను కూడా చెప్పట్లేను అనమాట. ఫైనల్గా అయితే కొబ్బరికాయ కొట్టి మొక్కుకున్నాం. అక్షింతలు వేసి దేవునికి. ఫైనల్గా కార్తీక దీపాలు అయితే అయిపోయినాయి పెట్టడం అయితే. ఇక ఫోటో దిగాలి కదా ఖచ్చితంగా, ఫోటో అయితే దిగినాం. మళ్ళీ ఇక పాదాల దగ్గరికి అయితే బయలుదేరినాం. పాదాల కాడనైతే చుట్టూ తిరిగేటట్టు లేదు అసలు, దేవుని దగ్గరికి పోయేటట్టు కూడా లేదు, అంత రష్ ఉర్రు. చూడండి ఒకసారి.
చాలా పబ్లిక్ చుట్టూ తిరిగే ప్లేస్ కూడా లేదు. అప్పట్లో అయితే పాదాలు ఉంటే పెట్టుకొని తిరిగేటోళ్ళం, నెత్తిలో పెట్టుకొని. ఇక్కడనైతే పాదాలు తడిబట్ట స్నానం చేసి ఇక్కడ దేవుని పాదాల ముందు పడుకొని దేవుని పాదాల మీద పెట్టుకొని పడుకుంటేనైతే ఏమన్నా ఉన్నా, మన ఒంట్లో ఏదన్నా ఉన్నా, ఆరోగ్యం బాగాలేకపోయినా చాలా కుదుట పడుతుంది ఇక్కడనైతే. చూడండి, కానీ ఇప్పుడు కొంచెం చాలా రష్గా తయారైంది చెరుగట్టు అయితే. ఇంతకుముందు అయితే ఇంతగానం ఉండకపోతుండే, ఇప్పుడు బాగాలేని వాళ్ళు అందరూ వచ్చి దేవుడు కదా చాలా వరకు అయితే ఉంటారు అనమాట. ఇక ఫైనల్గా అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాము. చూడండి, మెట్లయితే ఎక్కుతున్నాం, స్పెషల్ దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. టికెట్ తీసుకున్నాము. ఫుల్ రష్ కాబట్టి స్పెషల్ దర్శనం అనేకే వెళ్తే బాగుంటుంది, తొందరగా దర్శనం అయిపోతుందని స్పెషల్ దర్శనానికి అయితే వెళ్ళినాం అనమాట. దేవుని దగ్గరికి పోయినాక పైసలు ఆలోచించొద్దు కదా, అందుకనైతే ఇక చూడండి బోనాలు, ఎల్లమ్మ తల్లికి బోనాలు తీస్తుర్రు. చూడండి, మస్తు పబ్లిక్ అసలు. పున్నమికి అమావాస్యకి కాలు పెట్ట సందు ఉండదు అసలు. ఎక్కడ చూడు కార్తీక దీపాలు. కార్తీక మాసం అంటే శివునికి ఇష్టమైన రోజు కాబట్టి ఎక్కడ చూసినా దీపారాధన. దర్శనానికైతే క్యూ కట్టినాం, పోతున్నాం. మధ్యలో ఒక ఆంటీకి అయితే దేవుడు వచ్చిండు. గణపయ్య పూజ లేనిదైతే ఇక్కడ ఉండదు. మీరు లోపలికి వెళ్తున్నాము, కానీ లోపల మనకు వీడియో అలౌట్ ఉండదు కాబట్టి వీడియో అయితే లేదు. దేవుని అయితే దర్శనం చేసుకోండి ఫోటోతో, ఓకేనా. ఇది లోపల గర్భగుడిలో దర్శనం అయితే నామదేవాలు చదివించుకున్నాము. బయటకైతే వచ్చినాము. దేవునికి అభిషేకం చేసిన నీళ్ళు అనమాట. ఆ నీళ్ళల్లో కొన్ని తాగడము అవి చేస్తే మనకి ఏదన్నా ఉన్నా పోతాయి అన్నమాట. ఇక ఫైనల్గా అయితే లోపల కొబ్బరికాయలు కొట్టనియ్యరు కదా గర్భగుడిలో. ఇక బయటికి వచ్చి అయితే కొబ్బరికాయలు కొట్టడానికి నిలబడ్డాం ఇక్కడ.
చిట్టు తల్లులు బొట్టు పెట్టుకోరు. ఇక నేనైతే దేవుని మొక్కుకొని అయితే కొబ్బరికాయ కొడుతున్నా.
కొబ్బరికాయ కొట్టు, కొంచెం జరగాలి, జరుగు.
బొట్టు అయితే పెట్టుకున్నా. ఇక నెక్స్ట్ అయితే హనుమయ్య టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. హనుమయ్య లేనిది ఇక రాజ్యమే లేదు. ఇంకా హనుమంతుని అయితే మొక్కుకున్నాం. ఎక్కడ చూడు ఫుల్ పబ్లిక్ అసలు. హనుమయ్యకైతే దండం పెట్టుకొని ఇక ఫైనల్గా ఎల్లమ్మ తల్లి దగ్గరికి అయితే వస్తున్నాము. వాక్కులు చెప్పే వాళ్ళు అందరూ చాలా వరకు ఉన్నారు చూడండి. ఇక్కడ ఆంటీ అయితే ఇగో దేవుని పాదాలతోనైతే కొడుతుంది బొట్టు పెట్టి. అట్లా కొట్టించుకుంటే చాలా బాగుంటుంది, కొట్టించుకోవాలి కూడా, ఏదన్నా మీద ఉన్నా పోతుంది. స్వాములు కూడా దీపారాధనలు చేస్తారు. ఫుల్ పబ్లిక్ అసలు. ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఇది చూడండి. ఇక్కడ తొట్టెలు కట్టిరు కనిపిస్తున్నాయి కదా. తొట్టెలు అయితే పిల్లలు కాని వాళ్ళు ఉంటే ఇట్లా మొక్కుకొని తొట్టెలు కట్టి పోతారు. మళ్ళీ పిల్లలు అయిన తర్వాత వచ్చి ఇప్పి మొక్కు అప్పచెప్పి పోతారు అన్నమాట. పిల్లలైన వాళ్ళు కట్టిపోతారు, మొక్కుకొని పోతారు. మొక్కుకొని పోయినాక పిల్లలు అయిన తర్వాత వచ్చి తొట్టెలు కడతా అని మొక్కుకుంటే తొట్టెలు కట్టి పోతారు అనమాట. ఇక ఇక్కడనైతే నందీశ్వరుడు, ఎల్లమ్మ తల్లి. ఇక ఎల్లమ్మ తల్లి లేనిదైతే ఎక్కడా ఉండదు. ఎల్లమ్మ దర్శనం అయితే అయిపోయింది. ఇక ఫైనల్గా అయితే ఇక చూడండి, ఎక్కడ చూడు దీపారాధన. ఇక ఫైనల్గా అయితే మూడు గుండ్లు ఎక్కుదామని అయితే వెళ్తున్నాము. చూడండి, ఇందులో నుంచి పోతున్నాం, స్పెషల్గా వెళ్తున్నాం అన్నమాట.
ఎందుకంటే ఇక పిల్లలు చూడండి అసలు ఎగ్జాక్టింగ్గా ఎక్కుతుర్రు పైకైతే, కొంచెం కూడా భయం లేకుండా చాలా హ్యాపీగా ఎక్కుతుర్రు. మా కన్నయ్య అయితే చూడండి చాలా భయపడుతుండు. ఇక ఫైనల్గా అయితే బాగానే ఎక్కిండు. నాకే చాలా భయం అయింది అవి ఎక్కుతుంటే. చూడండి ఇప్పుడు బండల మీద నుంచి ఎక్కాలి, ఇక ఎలా ఎక్కాలనో చూడండి ఒకసారి అయితే. ఇక మా ఫ్రెండ్ అయితే నాకైతే వల్ల కావట్లేదు అసలు. పిల్లలైతే స్పీడ్ స్పీడ్గా ఎక్కుతుర్రు. మా కన్నయ్య అయితే ఎత్తుకోమని మరీ గోల చేస్తుండు. ఇంకా ఫైనల్గా అయితే పైకి ఎక్కేస్తున్నా నేనైతే. చూడండి అసలు దేవుడు అయితే పైననే. ఇగో ఇక్కడ గాజులు కట్టిర్రు చూసిర్రా. ఫస్ట్ దేవుడు నిలిచింది అయితే మూడు గుండ్ల పైన అన్నమాట. మూడు గుండ్లు ఎక్కితేనే పుణ్యం అసలు. చూడండి చుట్టూ ఎట్లా ఉందో అసలు. మూడు గుండ్ల పైననే వెలిసిండు దేవుడు అయితే. ఫస్ట్ మూడు గుండ్ల పైన నిలిచిన తర్వాతే ముద్దలింగమై నిలిచిండు పైన. ఇక్కడ పాలాభిషేకం, పెరుగాభిషేకం అన్నీ చేస్తారు దేవునికి అయితే. ఇక్కడ కూడా అసలు ఫుల్ పబ్లిక్ చూడండి ఒకసారి. మూడు గుండ్ల పైన ముద్దలింగం లాగా వెలిసిండనమాట దేవుడు. అసలైన దేవుడు మూడు గుండ్ల పైన అన్నమాట. అందుకే ఖచ్చితంగా మూడు గుండ్లు అయితే ఎక్కాలి. ఇంకా ఫైనల్గా అయితే దర్శనం అయిపోయింది. కిందికి అయితే దిగుతున్నాం. చూడండి ఒకసారి మూడు గుండ్లు, కోతులు. ఈ మూడు గుండ్ల మీద కొబ్బరికాయ కొట్టే అవకాశం ఉండదన్నమాట, కిందనే కొట్టుకోవాలి. ఇంకా ఇక్కడ ఫైనల్గా అయితే కొబ్బరికాయ కొట్టేది ఇక్కడ. ఇక ఇక్కడ సాముల వారు బొట్టు పెట్టి ఇగో దేవుని పాదాలతోనైతే కొడుతుండు.
ఫైనల్గా మూడు గుండ్ల పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కిందికి అయితే పోతున్నాం. ఇక పిల్లలు అయితే పీస్ మిఠాయి చూసిర్రు. ఎగ్జాక్ట్గా ఇక వాళ్ళు అది కావాలని అంటే వాళ్ళకి కొనియాలి కదా, అక్కడ కొనిచ్చేసి ఇక్కడ వీళ్ళు అడుక్కునే వాళ్ళు వాళ్ళకు పైసలు ఇచ్చేసి కొంచెం కిందికి వచ్చిన తర్వాత శివలింగాన్ని అయితే అంటే శివలింగం విగ్రహాన్ని, శివుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ చూడండి ఎంత పెద్దగానే ఉందో. ఇక ఫైనల్గా అయితే కిందికి వచ్చి దేవుణ్ణి అయితే దర్శనం చేసుకుంటున్నాం. చూడండి ఎక్కడ చూసినా చాలా బాగుంటుంది వాతావరణం అయితే. చాలా పబ్లిక్తోని ఎప్పుడు కలకలలాడుతూ ఉంటుంది శివుడు. ఫైనల్గా కిందికైతే వచ్చినాం. ఇగో ఇది పార్వతమ్మ గుడి. పార్వతమ్మ గుడిలో చూడండి కోడెని కడతారు కిందనే, పైన శివయ్య, కింద పార్వతమ్మ. ఇదే స్పెషల్ ఇక్కడనైతే కోడెలను కడతారు. లోపలికైతే వెళ్తున్నా చూడండి. నందీశ్వరుణ్ణి మొక్కుకోవాలి. నందీశ్వరుని చెవిలో భుజం తట్టుతూ నందీశ్వరుని చెవిలో మనం కోరుకునే కోరికలు ఏదన్నా ఉంటే చెప్తే నందీశ్వరుడు వెళ్ళి శివయ్య మన భక్తులకు ఈ ఆపద ఉంది శివయ్య అని రెంకలేస్తూ శివయ్యతోని చెప్పుతాడు. అందుకనైతే నందీశ్వరుని చెవిలో మనం ఏదన్నా అనుకుంటే చెప్పాలి. ఇక ఫైనల్గా దేవుడు కింద చూడండి, పార్వతమ్మని చూసిర్రు కదా, శివయ్య ఇక్కడ చూడండి దేవుళ్ళు అయితే. ఇక ఫైనల్గా అయితే పార్వతమ్మ దర్శనం కూడా కంప్లీట్ అయింది ఇక్కడనైతే. ఎక్కడ చూడు కార్తీక పౌర్ణమి కాబట్టి ఎక్కడ చూడు దీపారాధన, ఎక్కడ చూడు పబ్లికే.